మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి 16, 17న హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో expo.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. 3 నెలల క్రితం ముక్కు పచ్చలారని ముగ్గురు బిడ్డలు తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మిగిలి అయిన వారందరూ ఉండి కూడా వాళ్ళకి ఎవరూ సహాయ సహకారాలు అందించట్లేదని మన సుమన్ టీవీని ఆశ్రయించారు. అయితే ఆ ముగ్గురు పిల్లలు కూడా ఇప్పుడు ఏ పరిస్థితిలో ఉన్నారో లాస్ట్ టైం మనం స్టోరీ వేశాము, చాలామంది దాతలు కూడా స్పందించారు. ఒక్క మిస్టేక్ ఏంటంటే అకౌంట్ నెంబర్ వాళ్ళకి లేని కారణంగా మనం కూడా ఇవ్వలేకపోయాము. సో ఇప్పుడు వారి పరిస్థితిని చూసేందుకు మళ్ళీ సుమన్ టీవీ ఫాలోఅప్ చేస్తుంది. ఒకసారి విజయనగరం జిల్లా కొండకరకాం గ్రామానికి అయితే ప్రజెంట్ మనం ఇప్పుడైతే వచ్చాము. ఒకసారి ఆ పిల్లల యొక్క కథ ఏ విధంగా ఉందో చూద్దాము. అప్పుడు వచ్చేటప్పుడైతే పిల్లలు కూడా వాళ్ళ మదర్ చనిపోయి 4-5 డేస్ అవ్వడంతో చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నారు. గ్రామస్తులంతా కూడా పిల్లలకి సపోర్ట్గా ఉంటాము అన్నప్పటికి కూడా పిల్లలు ఇక్కడ ఉండడం సేఫ్ కాదు, సరైన ఇల్లు లేదు అనేసి అని హాస్టల్కి తరలించడం అయితే జరిగింది. ఒకసారి పిల్లలు హాస్టల్లో ఉన్నారా లేదంటే ఇంటి దగ్గర ఉన్నారో ఏ విధంగా ఉన్నారో ఊరి పెద్దలంతా కూడా ఇక్కడ ఒక రచ్చబండ దగ్గర కూర్చున్నట్టుంది, మాట్లాడదాం. సార్ నమస్తే సార్. సార్ మేము సుమన్ టీవీ నుండి వచ్చాము.
ఓకే అండి.
లాస్ట్ టైము పాప స్టోరీ చేయడానికి వచ్చాము. అప్పుడు చూసుకున్నట్టయితే చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నారు, ఇల్లు కూడా సరిగ్గా లేవు సక్రమంగా.
అవును.
ప్రజెంట్ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది సార్?
ఇప్పుడు అంటే మొత్తం వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత ముగ్గురు పిల్లలు కూడా ఏంటి ఏం చేయాలనే స్థితిలో ఉండే టైంలో ఆ పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో జాయిన్ చేయడం అయితే జరిగింది. అప్పుడు సుమన్ టీవీ వాళ్ళే వచ్చి వీడియో అనేది చేయడము, వీడియో చేసిన తర్వాత చాలామంది దాతలు వచ్చి స్పందించడం జరిగింది. అయితే అప్పటికి ఏంటంటే అకౌంట్ నెంబరు ఇవి ఏం లేవు. ఒక ఆయన వచ్చి ఏంటంటే ఇల్లు చూస్తే బాగాలేదు కదా, పడిపోయే స్టేజ్లో ఉందని చెప్పి ఆ ఒక దాత ముందుకు వచ్చి ఇల్లు అనేది కొంతవరకు కన్స్ట్రక్షన్ చేశారు ఆయన కూడా. అలాగే కొంతమంది ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఆ లైఫ్ సంబంధించి రేపు రాబోయే రోజులు చిన్నపిల్లలు ఇద్దరు ఉన్నారు. ఆ పాప ఏమంటుందంటే పిల్లల్ని నేను చదివించుకుంటాను, మా తమ్ముడిని చెల్లిని కూడాను అని చెప్పి ఆలోచనలో తను ఉండేటప్పుడు ఎవరైనా ఆర్థికంగా కూడా ఏమైనా సహాయం చేయగలిగితే పిల్లల భవిష్యత్తు రాబోయే రోజుల్లో బాగుంటుంది మేము అనుకుంటున్నాను.
సార్ పిల్లల వల్ల మదర్ చనిపోయి 2-3 మంత్స్ దాటింది. ఇప్పటి వరకు కూడా అయిన వాళ్ళు ఎవరైనా వచ్చి మేము పిల్లల్ని తీసుకువెళ్తాం, వాళ్ళ బాగుబాగులు చూస్తామని ఎవరైనా అన్నారా సార్?
అయిన వాళ్ళు ఎవరు లేరండి.
అయిన వాళ్ళైతే ఎవరు లేరు.
అయిన వాళ్ళు
అయిన వాళ్ళైతే ఎవరు లేరు. కాకపోతే ఇక్కడ మన గ్రామస్తుల్లో వాళ్ళకి కొద్ది ద్వారపోలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చి సాయం చేశారు. అందులో మేమందరం కూడా కలుగు చేసుకొని గ్రామస్తులే కాకుండా మిగతా వాళ్ళు కూడా దాతలందరూ కూడా చేయూతనివ్వాలి, వాళ్ళకి ఒక దారి చూపించాలని అందరూ కూడా ఆ దృక్పథంతో ముందుకు రావడం జరిగింది.
అంటే హాస్టల్కి వెళ్ళిన తర్వాత పాప ఏంటంటే తమ్ముడు చెల్లి ఉండలేకపోతున్నారు, అమ్మ అమ్మ అని పదే పదే ఏడుస్తున్నారు. సో దానివల్ల ఇక్కడికి రావాల్సి వస్తుంది అనేసి అని హాస్టల్ దగ్గర చెప్పారంట.
అంటే మొదట్లో ఆ బాధతో అయితే ఉన్నారు. ఆ 1-2 రోజులు మేమందరం కూడా అప్పుడు వెళ్ళాం. మేమందరం కూడా వెళ్ళి అదే హాస్టల్లో జాయిన్ చేసాము. దానికి సంబంధించిన ఎవరైతే గవర్నమెంట్ తరపు నుంచి ఉంటారు కదా, వాళ్ళు కూడా ఆ లేడీస్ వాళ్ళందరూ వచ్చారు, ఓదార్చారు. మేము ఆ నైట్ అంత వరకు కూడా మేము అందరం కూడా అక్కడ ఉన్నాము. ఉండి వాళ్ళు ఓదార్చాము, ఇక్కడ బాగుంటుంది ఉండండి అని వాళ్ళకి ఒప్పించి వచ్చాము. అలా సంతోషంగా తర్వాత ఉన్నారు.
సరే, పిల్లలు హాస్టల్కి వెళ్ళిన తర్వాత మేము కూడా హాస్టల్కి వెళ్ళి కన్సల్ట్ చేసాము, బాగానే ఉంటున్నారు. కానీ వీకెండ్ అయ్యేసరికి ఇంటికి వెళ్దాము ఇంటికి వెళ్దాము అని ఏడుస్తున్నారు అనేసి అని అంటున్నారు. సో మరి పరిస్థితి ఎలా ఉందంటారు?
వాళ్ళ అమ్మగారిని కానీ వాళ్ళ నాన్నగారిని కానీ మర్చిపోలేకపోతున్నారు. ఆ మర్చిపోలేకపోతున్నారు కాబట్టి వాళ్ళకి దీవేస్తుంటుంది కదా పిల్లలు అయినందువల్ల. వారం వారం కూడా ఇక్కడ హాస్టల్ వాళ్ళు పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వస్తున్నారు, ఊర్లోకి వస్తున్నారు. అప్పుడు మేమందరం కూడా అడపా తడప ఏదో చేయగలుగుతాం కానీ వారికి ఏమైనా సాయం గట్రా పూర్తి స్థాయిలో వారికి ఎవరు చేయలేము కదా. కాబట్టి ఆ పిల్లలకి దాతలు కొద్దిగా ముందుకు వచ్చి వాళ్ళకి సాయం చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
సార్, మరి కుటుంబ సభ్యులు, అమ్మమ్మలు, తాతయ్యలు ఎవరో ఒకరు ఉంటారు, పిన్నిలో నాన్నమ్మ ఏదో ఒక బంధువులు అయితే ఉంటారు. వాళ్ళు ఎవరైనా వచ్చి పోనీ ఇల్లు కడతాము, పోనీ పిల్లల్ని వారం వారం వచ్చేటప్పుడైనా సరే స్టే చేయడానికి ఉంటుంది కదని ఎవరు ముందుకు రాలేదా? దాతలంటే ఎలానో వచ్చారు, మరి బంధువుల మాట ఏంటి?
అంటే వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పేదరికంలో ఉండేవాళ్ళే. ఇప్పుడు మెయిన్ ఏంటంటే వాళ్ళు ఎస్టీస్లో ఉన్నారు క్యాస్ట్ పరంగా. వాళ్ళు రోజు వాళ్ళ బంధువులు కూడా ఏంటంటే రోజు పనికి వెళ్తే కానీ వాళ్ళ పూట గడవని పరిస్థితి. సో వాళ్ళ పిల్లలు పెంచుకోవడమే గగనం అయిపోయినప్పుడు వీళ్ళు చూడాలంటే కష్టం కదా, వాళ్ళు ఏం చూస్తారో చూడలేరు. అందుకని వీళ్ళకి చూడాలని అంటే మళ్ళీ వాళ్ళు ఏమైనా ఆర్థికంగా ఉంటే చూడగలరు. వాళ్ళు కూడా పేదరికంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు చూడలేని పరిస్థితి అది. అయితే వారం వారం పిల్లలు వస్తారు, వచ్చి ఒక రోజు ఉంటారు, వెళ్తుంటారు. వచ్చేటప్పుడు ఏంటంటే ఒక పూట భోజనం వరకు వాళ్ళు పెట్టగలరు తప్ప అంతకుమించి ఏం చేయలేరు. ఎవరు చేసినా అంతే, అంతవరకే చేస్తారు. వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళకి అమ్మ శుభ్రంగా చదువుకోండి, జాగ్రత్తగా ఉండండి ఇవి చెప్తున్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏడ్చుకుంటూ వెళ్తారు పిల్లలు. ఏంటని అంటే మళ్ళీ వాళ్ళ అమ్మ ఇప్పుడు ఆ చిన్న వయసులో చనిపోయింది, తల్లిని అంత బేగ ఎవరు మర్చిపోలేరు. ఆ మర్చిపోలేని స్థాయిలో ఇప్పుడు ఇద్దరు పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళకి మళ్ళీ ఆ ధైర్యం చెప్పేది మళ్ళీ ఆ పెద్ద పాప చెప్తుంటది. చెప్తూ పర్వాలేదులే నేనున్నాను కదా, నేనున్నాను కదా అని చెప్పి ఆవిడ చెప్తుంటది. ఆవిడ చెప్పిన దాని ప్రకారమే మళ్ళీ పిల్లలు మళ్ళీ ఆటోలో వెళ్తారు.
పెద్ద అమ్మాయి వయసు కూడా, అంటే చిన్న వయసులో పెద్ద బాధ్యతని అప్పచెప్పింది తల్లిదండ్రులు ఇద్దరు కూడాను.
ఆ! ఇప్పుడు తల్లి బాధ్యత, తండ్రి బాధ్యత 2 కూడా ఆ పాప తీసుకోవాల్సొస్తుంది చిన్న పిల్లల కోసం అని చెప్పేసి. అలాగని ఆవిడ వయసు తక్కువే, 15 ఇయర్స్, 16 ఇయర్స్. ఇప్పుడు తక్కువ వయసు, చిన్న ఏజు. మరి తప్పని పరిస్థితి. ఇప్పుడు భగవంతుడు ఏంటంటే ఆళ్ళకి ఆ శిక్ష వేశాడు ఈ రూపంలో. అయినప్పుడు కూడా పెద్ద పాప ఏంటంటే కొంచెం తెలివిగా పిల్లలిద్దరిని కూడా తన దగ్గరే ఉంచుకొని శుభ్రంగా టైంకి వాళ్ళని స్కూల్‌కి రెడీ చేస్తూ అక్కడ అంగన్వాడీకి పంపిస్తుందంట. స్కూల్‌కి రెడీ చేస్తూ మళ్ళీ ఈ పాప మళ్ళీ రెడీ అవుతూ మళ్ళీ స్కూల్‌కి వెళ్తుంది. అలా.
Thank you sir. అంటే గ్రామస్తులంతా కూడా ఆ పిల్లలకి వెన్నంటే ఉండి ధైర్యం చెప్తున్నారు, చాలా సపోర్ట్ ఇచ్చారు. అంటే మానవత్వం ఇంకా మిగిలే ఉంది మనుషుల్లో అనే విధంగా ఈ ఏరియాలో అయితే మేము చూస్తున్నాము. ఓకే, ఒక్కసారి శ్రీను గారు ఒకసారి చూపించండి ఇల్లు కూడా. చూస్తున్నారు కదా, లాస్ట్ టైము నివాసానికి ఉండడానికి అసలు పనికి రాకుండా ఉన్న ఇల్లుని కొంతమంది దాతలంతా కలిపి చాలామంది దాతలు వచ్చి కొంత కన్స్ట్రక్షన్ మేర వరకు హెల్ప్ చేశారు. ఇంకా హాఫ్ కన్స్ట్రక్షన్లోనే మిగిలింది. మనం ఒకసారి పిల్లలతో కూడా వెళ్ళి మాట్లాడదాము. పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు. లాస్ట్ టైం పిల్లల్ని చూసాం కదా, దయనీయ పరిస్థితిలో ఏడుస్తూ బిక్కు బిక్కు అనుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఏం తెలియనప్పుడు. ఎలా ఉన్నావు? బాగున్నావా?
బాగున్నాను.
ఏం చేస్తున్నావు? అంగన్వాడికి వెళ్ళలేదా?
చేస్తా.
ఎస్, లాస్ట్ టైం చూసాం కదా, ఇల్లంతా కూడా నివాసం ఉండడానికి పనికి రాకుండా ఉంది. కానీ కొంతమంది దాతలు స్పందించడం వల్ల ఇప్పటికైతే హాఫ్ కన్స్ట్రక్షన్ అయ్యింది. అండ్ పిల్లలు కూడా రీసెంట్గా ఫోన్ చేసి, అక్క మేము ఇల్లు కట్టుకుంటున్నాం, ఒకసారి చూడడానికి రండక్క అన్నయ్య ఇన్వైట్ చేశారు సుమన్ టీవీని. వాళ్ళ ఇంటిని కూడా చూపించడానికి వచ్చాం. పిల్లలు ముగ్గురిని చూశారు కదా, ఈ పుట్టిది వరలక్ష్మి, రాము, బంగారు లక్ష్మి. చిన్న పిల్ల అయినా పెద్ద బాధ్యత తీసుకుంది. ఒక తల్లిగా తండ్రిగా ఇద్దరు పిల్లలను కూడా సాకుతూ తను చదువుకోవడానికి వెళ్తుంది. ఇద్దరు పిల్లలు బాధ్యత తీసుకుంది. ఇల్లు కూడా హాఫ్లో కన్స్ట్రక్షన్ అయింది. అయితే బంగారు లక్ష్మి అడుగుతుంది, ఒకటి అడిగింది, అక్క ఆఫ్టర్ ఈ ఇల్లు కట్టిన తర్వాత సండేస్ సాటర్డేస్ ఇక్కడికి వస్తుంటాము అమ్మని చూడడానికి. తమ్ముడు చెల్లి అయితే ఏడుస్తున్నారు, ఇంటికి వెళ్ళిపోదాం ఇంటికి వెళ్ళిపోదాం అంటూ ఏడుస్తున్నారు. సో ఇంటికి వచ్చిన తర్వాత మా పరిస్థితి ఏంటక్క, ఇల్లు అయితే ఉంటుంది, మా ఫుడ్ అవన్నీ ఎలా గడుస్తాయి అక్క, నువ్వు కొంచెం హెల్ప్ చేయక్క అనేసి అని అడిగారు. సో వాళ్ళకి ఏ విధంగా హెల్ప్ చేస్తామో ఏంటో సుమన్ టీవీ ద్వారా చెప్పడానికైతే వచ్చాము. చూస్తున్నారు కదా, దాతలు స్పందించడం వల్ల ఇల్లు అయితే లాస్ట్ టైం అయితే బాగా పడిపోయే విధంగా ఉంది, అసలు ఉండడానికి పనికి రాని విధంగా అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఈ పరిస్థితిలో ఉంది. ఒకసారి పిల్లల ముగ్గురితో కూడా మాట్లాడదాం. ఈ పొట్టిది ఉంది కదా, చాలా గడుసుదైపోయింది, చూస్తున్నారు కదా. ఎలా ఉన్నావు నువ్వు? ఎలా ఉన్నా?
బాగున్నాను.
బాగున్నావా? నీ పేరేంటి?
వల్ల.
వరలక్ష్మి అంగన్వాడికి వెళ్ళలేదా? ఎవరేశారు ఈ పిలకలు? పిలకలు ఎవరేశారు నీకు?
అక్క.
అక్కేసిందా? మరి అక్కకు నువ్వు జడేస్తున్నావా? ఏడుస్తున్నావా? అక్క దగ్గర అల్లరి చేస్తున్నావా? అటు చూడు, ఏడుస్తున్నావా నువ్వు? నువ్వు గుడ్ గర్ల్ కదా. బంగారు లక్ష్మి, ఎలా ఉన్నావమ్మా?
బాగున్నానక్క.
ఎలా చూసుకుంటున్నావు? తమ్ముడు చెల్లి అల్లరి చేస్తున్నారా ఇద్దరును?
లేదక్క.
అంటే మేము వచ్చి వెళ్ళిన తర్వాత పరిస్థితి ఎలా ఉందిరా?
పరిస్థితి హాస్టల్లో కదక్క. ఇన్ని రోజులు చెల్లి అమ్మలేని బాధ వల్ల కొన్ని రోజులు అడిగింది అక్క. చెల్లి తమ్ముడు, కానీ వాళ్ళకి ఏటి చెప్పలేకపోయాను. ఏమైనా బిస్కెట్లు ఏమైనా ఇస్తే కామ్గా ఉండేవారు. రాము అడిగేవాడు కాదక్క, వరలక్ష్మి అమ్మేదక్క అని అడిగేది. చనిపోయిందంటే చనిపోయిందా అని అంటుంది అక్క వరలక్ష్మి. దానివల్ల కొన్ని రోజులు ఏడ్చాను అక్క. అమ్మని అడుగుతుంది, ఏదైనా సడన్గా వచ్చి అడుగుతుంది అక్క, అమ్మ ఏదక్క అని.
అమ్మా, ఇప్పుడు నువ్వు 10th class చదువుతున్నావు కదా?
చదువుతున్నాను అక్క.
మరి హాస్టల్లో ఉంటున్నారు, హాస్టల్ నుండి ఎలా వస్తున్నారు ఇక్కడికి?
అమ్మ లేదు కాబట్టి ఇక్కడ వాళ్ళు నన్ను వారానికి ఒకసారి తీసుకొస్తున్నారు అక్క. అమ్మ లేని బాధ తీర్చాలని వారానికి ఒకసారి తీసుకొస్తున్నారు అక్క.
అమ్మ, ఇప్పుడు 10th exams అయిపోయిన తర్వాత ఇంకా హాస్టల్ హాలిడేస్ ఇక్కడే ఉంటారా ముగ్గురు?
ఉంటాం అక్క.
దగ్గర అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ బాగా చూసుకుంటున్నారా, సపోర్ట్ చేస్తున్నారా?
చేస్తున్నారు అక్క. సర్పంచ్ వారు అందరూ సపోర్ట్ చేస్తున్నారు అక్క. మీ దయ వల్ల మాకు ఇలా ఇల్లు కడుతున్నారు అక్క.
అవునా?
అవునక్క, హ్యాపీగా ఉంది అక్క.
హ్యాపీ ఉందా? అవునా? అమ్మలేని లోటు నువ్వు తీరుస్తున్నావు. నువ్వే అమ్మ నాన్న ఇప్పుడు వాళ్ళకి, వాళ్ళని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అమ్మ, ఇల్లు హాఫ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, మిగిలిన పని ఇంకా వర్క్ రిమైనింగ్ ఉంది. అంటే నువ్వు ఇంకా ఫర్దర్ ఏం కావాలనుకుంటున్నావురా?
నాకంటూ ఇంకేం లేదక్క. ఈ 10th అయిపోతే నన్ను ఇక్కడ మా చెల్లిని మా తమ్ముడిని ఈ ఇంట్లోనే చూసుకొని చదివించాలనుకుంటున్నాను అక్క. ఇంకా మా చుట్టాలంటూ ఎవరు రాలేదక్క. మీ దయ వల్ల ఈ వీడియో చూసి అందరూ వచ్చి ఇలా చూస్తున్నారు అక్క. ఇప్పుడు వచ్చి ఎవరు మా సొంత వాళ్ళైనా దగ్గర వాళ్ళైనా రాలేదక్క. మీలాగే అందరూ చూసుకుంటున్నారు అక్క. మా చుట్టాలు ఎవరు చూసుకోవట్లేదు అక్క మమ్మల్ని.
ఓకే, బంగారు లక్ష్మి మాటలు విన్న తర్వాత నిజంగా నేను లాస్ట్ టైం వచ్చినప్పటికన్నా చాలా బాధ్యతగా తమ్ముడు గురించి చెల్లి గురించి ఆలోచిస్తుందనే చెప్పుకోవాలి. అంటే నిజంగా అమ్మలానే, అమ్మ కన్నా ఇంకా ఎక్కువగా చూసుకుంటుంది. ఇల్లు అయితే మాత్రం హాఫ్ కన్స్ట్రక్షన్ వరకు దాతలు సహకరించారు. ప్రస్తుతం హాస్టల్లో వీళ్ళు ఉంటున్నందుకు అక్కడికి వెళ్ళి ఫుడ్ ఇవ్వడం కానీ వాళ్ళకి బట్టలు కానీ ఇవ్వడం అనేది దాతలు చూస్తున్నారు. లాస్ట్ టైం వీడియోలో చాలామంది వ్యూవర్స్ అయితే అడిగారు, పిల్లలకి అకౌంట్ నెంబర్ పెట్టినట్టయితే మేము ఎంతో కొంత హెల్ప్ చేస్తాం కదా, వాళ్ళ ఫ్యూచర్ కోసం ఆ డబ్బు ఉపయోగపడుతుంది కదా, ఇంటి కన్స్ట్రక్షన్కి అయితే కావచ్చు, లేదంటే పిల్లల చదువులకైతే కావచ్చు, పిల్ల రేపొద్దున ఏవైనా భరోసా ఉంటుంది కదా, మేము ఎంతో కొంత హెల్ప్ చేస్తామని చాలామంది వ్యూవర్స్ కూడా అడిగారు. సో వీళ్ళ కథ అయితే విన్నారు కదా. దాతలు ఎవరైనా సహృదయంతో స్పందిస్తే ముగ్గురు బిడ్డలకు కూడా కింత పట్టెడన్నం పెట్టగలిగిన వారు అవుతారని అయితే నేను అనుకుంటున్నాను. ప్రస్తుత పరిస్థితి అయితే ఇది. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో పద్మ, సుమన్ టీవీ, విజయనగరం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.